Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదండి, మొక్కలు ఎంతో ఇష్టంగా పెంచుకుంటూ ఉంటాము. కానీ వాటికి అప్పుడప్పుడు పురుగు అనేది పడుతుందన్నమాట. ఆకు పురుగు కానివ్వచ్చు, లేదంటే పేనుబంక కానివ్వచ్చు, ఇట్లా మిల్లీ బగ్స్ కానివ్వచ్చు. ఇటువంటివి మొక్కలకి ఎన్నో రకాలు ఉన్నాయండి. అవి వచ్చినప్పుడు మనం ముందు జాగ్రత్తతో ఇలా మనం ఫెర్టిలైజర్స్ చేసి మన ఇంట్లో రెమెడీస్తోనే మొక్కలకి ఇచ్చామంటే మంచిగా హెల్తీగా వస్తాయి. అలాగే పువ్వులు కాయలు కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ఆ ఫెర్టిలైజర్ నేను చూపించే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన గార్డెన్లో మొక్కలు కొన్ని పేనుబంక నాకు కనిపించిందండి. అలాగే కొన్ని మొక్కలకైతే పురుగు అండి, ఆకు పురుగు అయితే కనిపించింది అనమాట. అవి ఎక్కువగా మళ్ళీ స్ప్రెడ్ అయిపోయాయి అంటే మొక్కలన్నీ కూడా తినేస్తాయి. అలాగే పేనుబంక, మిల్లీ బగ్స్ అక్కడక్కడ మొక్కలకైతే నాకు కనిపించింది అనమాట. ఆ మొక్కలకి నేను ఇచ్చే నివారణ ఇవాళ అయితే మీకు చూపించబోతున్నాను. అలాగే మీరు కూడా తప్పకుండా ఇలాగ చేయండి, మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. మన ఇంట్లో వాటితోనే రూపాయి ఖర్చు లేకుండా మంచిగా మనం ఫెర్టిలైజర్ చేసి ఇవ్వచ్చు అనమాట. ఇది ఏంటో కాదండి, మన ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆ దాంతో అయితే మనం ఫెర్టిలైజర్ చేసి మొక్కకి ఇచ్చామంటే మంచిగా అయితే యూజ్ అవుతుందండి. ఈ ఫెర్టిలైజర్ ఈ పురుగుని ఒక్క రోజుతో తరిమి కొట్టేస్తుంది అనమాట. అంత బాగా యూజ్ అవుతుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్తో మనం ఎన్నో అద్భుతాలు చేయొచ్చండి. ఎటువంటి పురుగునైనా సరే ప్రాల తరిమి కొట్టచ్చు అనమాట. ఇక నేను ఒక జగ్గు వాటర్ తీసుకొని ఒక జగ్గు ఒక జగ్గు వాటర్లో ఒక స్పూన్ వరకే నేను వేసానండి. ఇది సరిపోతుంది. ఈ ఘాటుకి అయితే మొక్కలకు ఉండే పురుగు అంతా కూడా పోతుందన్నమాట. వన్ డే అయితే మనకి మొక్కలన్నీ కూడా ఫ్రెష్గా కనిపిస్తాయి అన్నమాట. అలాగే ఎటువంటి పేనుబంక కానివ్వండి, మిల్లీ బగ్స్ కానివ్వండి, ఎటువంటివి కూడా అస్సలు ఉండవండి. ఈ ఫెర్టిలైజర్ మనం మీ దగ్గర స్ప్రే బాటిల్ కనుకుంటే మాత్రం మొక్కంతా కూడా నీట్గా తడిసేలాగా స్ప్రే చేయండి. ఆ ప్రతి ఆకు కూడా తడిసేలాగుంటే పేనుబంక కానివ్వండి, ఇటువంటి ఏ పురుగైనా సరే చనిపోతుంది. ఆ అల్లం వెల్లుల్లి ఘాటుకైతే అస్సలు ఉండనే ఉండవండి. ఎంత ఘాటో మనకి తెలుసు కదా. అవి ఇంకా పురుగులకు తగిలాయంటే ఎంతగా విలవిల్లాడిపోతాయో. ఇది నేను చాలాసార్లు ట్రై చేశానండి. కొంచెం కనిపించినా కూడా నేనైతే ఈ ఫెర్టిలైజర్ చేసి మొక్కకైతే ఇలా ఇస్తానండి. మనం అల్లం వెల్లుల్లి తొక్కలు ఉంటాయి కదా, వాటితో కూడా మనం ఫెర్టిలైజర్ చేసి ఇవ్వచ్చండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి తొక్కలతో కూడా.
అల్లం తొక్కలతో కూడా ఫెర్టిలైజర్ చేసి ఇవ్వచ్చు అనమాట. ఇది పురుగుకి మంచిగా యూజ్ అవుతుందండి, బాగా పనిచేస్తుంది అన్నమాట. మనం అవి ఇవి వాడకుండా కెమికల్స్ ఉండేటివి పురుగు తరిమి కొట్టడానికి ఇవి మన ఇంట్లో ఉండే ఆర్గానిక్ పద్ధతిలో మనం చేసి మొక్కలకి ఇచ్చామంటే వన్ డేలో అయితే మొత్తం కూడా పురుగంతా కూడా పోతుందన్నమాట. ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. వంగ మొక్కకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వంగ మొక్కకి, పచ్చిమిర్చి మొక్కకి, అలా ప్రతి మొక్కకు కూడా ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.